చాలామంది రక్షణ పొందడం అంటే నేరుగా పోవడం, నీటిలో ఒక్క ములుగు ములిగితే మొత్తం పాపాలు పోయి మనం రక్షించబడ్డాం అనుకునేవు. బాహ్యపరమైనటువంటి ఈ దేహాన్ని నీరు శుద్ధి చేయగలదు, కానీ అంతరంగములో ఉన్నటువంటి పాపమును ఎవరు కడగలరు? ఆత్మశుద్ధి లేని ఆచారమేలా అన్నారు కదా. నువ్వు ఎంతైనా భక్తి చేయి, ఏ రకాల పద్ధతులైనా పాటించు, కానీ నీ అంతరంగానికి శుద్ధి కలగనప్పుడు నువ్వు ఎన్ని ఆచారాలు పాటిస్తే ఏం ఉపయోగం? ఉపయోగము లేదు. విమోచన అనేది ఆత్మకు సంబంధించినది, అంతరంగానికి సంబంధించింది. నేను చెప్తున్నా చూడండి సంగమ, ఆత్మలో విడుదల, అంతరంగములో నీకు విడుదల వచ్చిందంటే నువ్వు జీవితంలో జయించగలుగుతావు. దేవునికి స్తోత్రము కలుగును. నీ అంతరంగం శుద్ధీకరించబడాలి అంటే నువ్వు లోతైన పశ్చాత్తాపం గుండా వెళ్ళాలి. లోతైన పశ్చాత్తాపం నీకు కలగాలంటే అసలు దేవుడు ఎవరో, ఆయన నీ కొరకు ఏం చేశాడో మనకు తెలియాలి. దేవుని గురించి ఎప్పుడైతే మనం లోతుగా తెలుసుకుంటావో, ఆయన మహాదేవుడు అని ఎప్పుడైతే నీకు అర్థమవుద్దో అప్పుడు నువ్వేంటో నీకు తెలుస్తుంది. అప్పుడు నీలో తగ్గింపు స్టార్ట్ అవుతుంది, అంతరంగములో పశ్చాత్తాపం మొదలవుతుంది. క్రమక్రమంగా నువ్వు పరిశుద్ధపరచబడి క్రీస్తు స్వరూపంలోనికి వస్తావు. సంఘం మనం చేసే పని అదే. పాటలు పాడినా, ప్రార్థన చేసిన, వాక్యాల గురించి తెలుసుకుంటున్నా, దీని వెనక ఏముంది అంటే నీ అంతరంగం యొక్క శుద్ధీకరణ ఉంది. అది దేవుడే చేయగలడని నువ్వు గమనించాలి, తెలుసుకోవాలన్నమాట. మనందరిని విడిపించడానికి ఆయన బలయ్యాడు, ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు. ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు అన్నమాట. కృతజ్ఞత కలిగి ఉండాలి. చాలామంది అంటారు అన్నమాట, అందరూ చేసిన పాపానికి ఆయన ఒక్కడే బలైపోతే సరిపోద్దా, ఆయన ఒక్కడే రక్తం చిందించేస్తే సరిపోద్దా, మీరు చెప్పడం మేము వినడం అంటే లోకములో రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి, అవునా కాదా? ఏమండి, అందరూ తప్పు చేయడం ఏంటండి, ఒక్కడు శిక్షించబడిపోతే, ఆయన సిలువ వేయబడిపోతే మేము మా అందరికీ పాపాలు పోతాయా? పోతాయి. వాక్యములో ఉంది. ఒక విషయం చెప్తా చూడండి, ఒక మంచి ఎగ్జాంపుల్ కనుక మనం చూస్తే కనుక జాగ్రత్తగా విందాం. భారతదేశము మనది ఏం దేశం చెప్పండి? భారతదేశం కాదా? ఇంకా ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి. అమెరికా ఉంది, ఆస్ట్రేలియా ఉంది, ఇంగ్లాండ్ ఉంది, ఆఫ్రికా ఉంది, చాలా దేశాలు ఉన్నాయి. అయితే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రన్నింగ్ రేస్ చూసుకుందాం. ఒలింపిక్స్లో ఒక్కడే కదా పరుగు పెడతాడు, పరుగు పెడతాడు, రన్నింగ్ రేస్లో నెగ్గుతాడు. ఇండియా తరపున వెళ్ళిన ఒక్క వ్యక్తి ఆ విన్నింగ్ రేస్, ఆ రేసు విన్ అయ్యాడు, నెగ్గాడు. నెగ్గిన తర్వాత అతను నిలబడతాడు. నిలబడిన తర్వాత అతనికి గోల్డ్ మెడల్ ఇస్తారు కదా. అంటే ఒక్క వ్యక్తి గెలిస్తే దేశమంతా గెలిచినట్టేనా? అవునా కదా చెప్పండి? ఎలాగండి మరి? చాలామంది ప్రశ్న కదా, ఒక వ్యక్తి తన ప్రాణాన్ని పెడితే, ఒక వ్యక్తి రక్తం చిందిస్తే మనుషులందరికీ కూడా ఎలా రక్షణ వచ్చేస్తుంది అంటే, ఒక్క వ్యక్తి, he is representing the whole community of human. మానవ జాతిని మొత్తాన్ని కూడా చూపించే వ్యక్తులు ఇద్దరున్నారు ప్రపంచంలో. అర్థమవుతుందా? మానవ జాతి యావత్తును కూడా రిప్రజెంట్ చేసే వ్యక్తులు ఇద్దరున్నారు. అందులో మొట్టమొదటి వ్యక్తి ఆదాము. ఎవరు చెప్పండి? ఆదాము టోటల్ మానవ జాతిని చూపించే వ్యక్తి. ఎందుకంటే ఒక్కనిలో నుంచే సమస్త మానవ జాతి వచ్చిందని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. దేవుడు మొట్టమొదట నేలమంటితో నరుణ్ణి నిర్మించి, ఏమండి, అతని నాసికారంధ్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఆ మనుష్యుని యొక్క ప్రకటెముకలోంచి ఒక ఎముకను తీసి నారిగా లేక స్త్రీగా చేసి ఆది దంపతులుగా వారిని దేవుడు సృజించినాడని పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అక్కడి నుంచే మొత్తం మిగిలిన వాళ్ళందరూ కూడా చక్కగా ఏమండి మనుషులందరూ కూడా సృష్టించబడ్డారు. ఈ మానవ జాతి మొత్తానికి ఒక్క రిప్రజెంటేటివ్ ఎవరంటే ఫస్ట్ ఆదాము. ఈ మొట్టమొదటి ఆదాము ఏం చేశాడంటే పాపం చేశాడు. చెప్పండి, ఏం చేశాడు? పాపం చేశాడు. ఒక్క మనుష్యునిలో నుంచే పాపం, పాపములో నుంచి మరణం, మరణము నుంచి నరకానికి మనకు ఒక మార్గం రెడీ అయిందన్నమాట. మొట్టమొదటిగా చేయబడినటువంటి మనిషి పాపములో పడ్డాడు కనుక అది తరతరాలకు కొనసాగుతూనే ఉన్నది. అదేంటండి, ఒక్కడు తప్పు చేస్తే మిగిలిన వాళ్ళు ఎందుకు శిక్షించాలా? నేను చెప్పాను కదా ఇందాక, ఒక్కడు నెగ్గితే దేశం నెగ్గినట్లు, ఒక్కడు ఓడిపోతే దేశమంతా ఓడినట్లు. ఎందుకంటే మనందరూ తరపున కూడా ఒక వ్యక్తి ముందుకు వెళ్ళాడు, ఆ వ్యక్తి పోరాటం చేస్తూ ఉన్నాడు. మానవ జాతికి మూలములో ఆదాము ఉన్నాడు. ఆ ఆదాము ఏం తెచ్చిపెట్టాడు తెలుసా? మానవ జాతి మొత్తానికి పాపాన్ని అలాగే మరణాన్ని తెచ్చిపెట్టాడు. కడపటి ఆదాము ఇంకొకళ్ళు ఎంటర్ అయ్యారు. ఆయన ఎవరంటే ప్రభు అయిన యేసు. దేవునికి స్తోత్రము కలుగునుగా. ఒకరు శరీర సంబంధి అయితే మరొకరు ఆత్మ సంబంధిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక మనుష్యుని ద్వారా మానవ జాతి మొత్తానికి పాపము సంక్రమించి మరణానికి చేరువవుతుంటే మరొకని ద్వారా ఏమొచ్చిందో తెలుసా? పాప విమోచన, నిత్య జీవము వచ్చినాయి. దేవునికి స్తోత్రము కలుగునుగా. రోమా పత్రికలో 5వ అధ్యాయం 12 నుంచి, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందు. ఇది కంటిన్యూ అవుతుంది మనుషులందరిలో కూడా. ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు ఏం ఏలింది? మరణము ఏలింది. ఆదాము రాబోవానికి గుర్తయ్యుండెను. ఇప్పుడు ఒక మనిషి చేసినటువంటి పాపము తరతరాలకు కూడా ఒక శాపముగాను, ఏమండి మరణానికి మార్గముగా నిలిచింది. అప్పుడేం జరిగిందంటే చూడండి 18 నుంచి, కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై మనుషులందరికీ శిక్షావిధి కలుగుటకెలాకు కారణమాయనో, అలాగే ఒక్క పుణ్య కార్యము వలన కృపాదానము మనుషులందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయను. ఎలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంగమా, మొదటి మనిషి దేవుని యొద్ద నుండి వచ్చినోడే, రెండవ మనిషి కూడా దేవుని యొద్ద నుండి వచ్చినవాడే. మొదటి మనిషి ప్రకృతి సంబంధి, రెండవ మనిషి ఆత్మ సంబంధి. మొదటి మనిషి ఆదాము, కానీ రెండవ మనిషి నేరుగా దేవుని యొద్ద నుండి వచ్చినవాడు ప్రభు అయిన యేసు. దేవునికి స్తోత్రము కలుగునుగా. మొదటి ఆయన సమస్త మనుషులకు కూడా పాపాన్ని తెచ్చిపెడితే, ఈ రెండవసారి దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి ప్రభు అయిన యేసు అందరికీ ఏం తీసుకొచ్చాడు తెలుసా? రక్షణను తీసుకొచ్చినాడు. అంటే ఎందుకు ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, మనందరము కూడా ఒకనాడు ఈ పాప బంధకాల చేత ఏమండి కొట్టబడుచూ ఉన్నాము, పాప ఊబిలో కూరుకుపోయి ఉన్నాం. మనల్ని దేవుడు ఏం చేశారు? విడిపించారు. మనందరి నిమిత్తము శిక్ష ఎవరు భరించారు? ఆయన భరించాడు. He is the representative. ఎందుకు ఆయనే భరించాలి అంటే ఒకటి చెప్తున్నా చూడండి, బలి అర్పణ అనేది దేని పడితే దాన్ని ఇవ్వకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఇందాక చదివిన నిర్గమకాండంలో ఒకసారి చూడండి, దేవుడు తొలిచూలు పిల్లను విడిపించాలి అని చెబుతూ అక్కడ ఒక మాట అంటాడు మాట. ఒకసారి మీరు ఆ చదవండి ఆ మాట. ఏంటి ఆ మాట అంటే 20వ వచనం, నిర్గమకాండం 34:20 చదవండి.
గొర్రెపిల్లను ఇచ్చి గాడిద తొలిపిల్లను విడిపింపవలెను.
గొర్రె పిల్లను ఇచ్చి గాడిద తొలి పిల్లను విడిపింపవలెను, దాన్ని విమోచింపని యెడల.
దాని విమోచింపని యెడల దాని మెడను విరుగదీయవలెను.
అది మాట ఇక్కడ రాసుని చూసారా? ఏమండి, గొర్రె పిల్లనిచ్చి గాడిద పిల్లలు విడిపించడం ఏంటి? మీకు ఒక విషయం అర్థమవుతుంది ఇక్కడ. గొర్రె పిల్ల దేనికి సూచన అంటే సరైనటువంటి అర్పణకు అది సూచన. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్పించబడడానికి గొర్రె పిల్లే సూచన. గాడిదను ఏ లెక్కలు వేశారంటే that was a unclean animal, అపవిత్రమైనటువంటి జంతువు. అది అర్పణకు పనికిరాదు. అర్థమవుతుందా? గాడిద అర్పణకు పనికిరాదు. ఒక పాపి పాపుల నిమిత్తము పరిహారము చెల్లించలేడు. ఒక పాపి అర్పించబడితే అందరికీ విమోచన రాదు. ఎవరు అర్పించబడాలి? పరిశుద్ధుడే అర్పించబడాలి. దేవునికి స్తోత్రము కలుగునుగా. అర్థమవుతుందా? తప్పు చేసినోడు ఏమండి మా ఫ్రెండ్ తప్పు చేశాడండి, పోనీ నన్ను తీసుకోండి అనడానికి లేదు. నువ్వు అతను ఇద్దరు పాపులే. నీ పక్షాన్ని ఇంకొక మనిషి వచ్చి చేయడానికి ఏమీ లేదు అక్కడ.
అక్కడ జాగ్రత్తగా ఆలోచించండి. యేసు ప్రభువు కూడా వదకు సిద్ధమైన గొర్రె పిల్ల వలె అన్నాడు ఆయన. ఐగుప్తు నుంచి వాళ్ళని విడిపించినప్పుడు ఒక గొర్రె పిల్ల యొక్క రక్తం చిందించబడింది. ఆ రక్తం ఎవరెవరి గుమ్మమున రాయబడిందో ఆ ఇంట్లో ప్రతి తొలుచూలు బ్రతికారు. ఎవరి గుమ్మాలకైతే ఆ యొక్క రక్తము లేదో ఆ ప్రతి గృహములోనూ తొలుచూలు చచ్చాడు. జాగ్రత్తగా వినండి. దేవుడు మనల్ని విమోచించాడు అన్నమాట. ఎటువంటి విమోచన? పరిశుద్ధుడు మన కొరకు అర్పించబడ్డాడు, తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. ఇది మనం మొదట గుండెల్లో పెట్టుకోవాలి ఈ మాట. ఎట్లా నువ్వు రక్షణ పొందుతావు? ప్రభువు చేసినటువంటి త్యాగమును బలియాగాన్ని నువ్వు అంగీకరిస్తే నువ్వు రక్షించబడతావు. నీటిలో మునిగితే వెంటనే రక్షించబడిపో. నీకు అర్థమైందా? దేవుడు చేసిన మేళ్ళను తలంచుకుంటూ ఉండాలి. అలాగే మనకు నిత్య జీవం ఉంది అనే సత్యముని ఎరిగి నిరీక్షణతో ముందుకు సాగాలి. విమోచన గురించి నేను చెప్తున్నా. దేవుడు మనల్ని ఎలా విమోచించాడో మీరు ఎప్పుడు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. మన కొరకు ఆయన బలియాగము చేశాడు, మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మన దృష్టి అంతా ఎవరి మీద ఉంటుందో చెప్పండి? దేవుని మీద ఉంటుంది. నువ్వు ఏది చేసినా నీకు తోచినట్లు నువ్వు చేయవు. ఇక నువ్వేది చేసినా దేవుని కోణంలోనే నువ్వు చేస్తావు. ఇప్పుడు నేను ఒక మంచి పాయింట్ చెప్తా, మీరు వినండి జాగ్రత్తగా. ప్రతి ఒక్కరికి ఒక విశ్వాసం అనేది ఉంటుంది. అందరి భాషల్లో చెప్పాలి అంటే విశ్వాసం అనేదానికి బైబిల్ ఏం చెప్తుంది అంటే, విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నాయనడానికి రుజువు. ఇది బైబిల్ చెప్తుంది. లోకంలో మనం మాట్లాడితే కనుక విశ్వాసం అంటే ఏంటంటే to believe in something where there is no proof. ఆధారం లేకుండా నువ్వు నమ్మడమే విశ్వాసం. చూసి నమ్మేది కాదు విశ్వాసం, నువ్వు చూడకపోయినా నమ్మగలిగేదే విశ్వాసం. అయితే ఇప్పుడు నేను చెబుతున్నా, విశ్వాసములు ఎన్నో స్థాయిలు ఉన్నాయి. అందులో ఒక మంచి పాయింట్ మనం ఒకసారి నేర్చుకుందామన్నమాట. అంటే ఇప్పుడు దేవుడు నీకు సిలువ కార్యం చేశాడని నువ్వేం చేయాలి? విశ్వసించాలి. ఎందుకని? నువ్వు అప్పుడు లేవు, అది చేసినప్పుడు నువ్వు నేను లేం. But you are believing in something. నీకు కంటికి కనబడకపోయినా నువ్వు నమ్ముచున్నావు. ప్రభు అయిన యేసు ఏమన్నారంటే బైబిల్లో, చూచి నమ్మిన వారు కాదట, చూడక నమ్మిన వారే ధన్యులట. దేవునికి స్తోత్రము కలుగునుగా. వాళ్ళు విశ్వాసులట. ఈ మాట తోమాత అంటారన్నమాట, నువ్వు అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. అంటే ఏంటి? చూడకపోయినా నమ్మే ప్రయత్నం చేయి. నువ్వు నమ్మితే అప్పుడు నా మహిమను చూస్తావు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ముందు మనకు నమ్మకం అనేది ఒకటి కలగాలి కదా. నీకు దేవుని మీద ఏం కలగాలి? నమ్మకం కలగాలి, విశ్వాసం రావాలి. అంటే ఆయన ఎందుకు ఆయన నీ కొరకు ఈ లోకానికి దిగొచ్చాడో, ఎందుకు ఆ త్యాగం చేయాల్సి వచ్చిందో, వీటన్నిటి మీద మనకేముండాలి? అవగాహన ఉండాలి. అప్పుడే నువ్వు దేవుణ్ణి నమ్మడం మొదలు పెడతావు. ఇప్పుడు నేను ఇంకొక పాయింట్ చెప్తున్నా. మొదటి పాయింట్ మనందరికీ తెలిసింది ఏంటంటే, నువ్వు ప్రార్థన చేసినప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేస్తావు కదా. చేస్తున్నారు అలాగా? చేస్తే కార్యాలు జరుగుతాయి, చేయకపోతే జరగవు.
నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నా మొర వింటున్నాడు అని నువ్వు విశ్వసించి ప్రార్థన చేస్తేనే జవాబులు చూస్తావు. నువ్వు విశ్వసించకుండా ఓ గంట ప్రార్థన చేసినా కూడా దానికి జవాబులు మనము చూడలేం. గుర్తుపెట్టుకోండి, ముందు నువ్వు చూడకుండానే దేవుడిని నమ్మాలి అంటే దేవుడి మీద నీకు విశ్వాసం కావాలి. దేవుడు నా మొర వింటాడని నువ్వు ముందు విశ్వసించి నువ్వు ప్రార్థన మొదలు పెట్టాలి. ఇది ఫస్ట్ పాయింట్. మనం గుడ్డివాని యొక్క విశ్వాసాన్ని చూసాం గతంలో, మనం జ్ఞాపకం చేసుకున్నాం, అవునా? గుడ్డివాడి కళ్ళు కనబడవు, కానీ అతడు ప్రభువుని గురించి విన్నాడు. యేసుని గురించి ఏం చేశాడు? విన్నాడు. విని ఆయన యొద్దకు వచ్చాడు. వాడి కళ్ళు కనబడవు. పక్కన వాళ్ళు చెప్పారు, ఇదిగో బాబు నీ ఎదురుగా యేసుక్రీస్తున్నాడు, మాట్లాడు అని. ఈయనేనా యేసు ప్రభు? నా ఎదురుగా ఉన్నది యేసు ప్రభు అంటే అవును ఆయనే. అయితే మాట్లాడాడు ఇతను. ఏమని మాట్లాడాడు తెలుసా? అయ్యా నాకు చూపును అనుగ్రహించు అని ఎప్పుడైతే ప్రభువుని ప్రార్థించాడో, అడిగాడో, వెంటనే అతడు ఏం పొందాడు? దృష్టిని పొందాడు, చూపును పొందాడు. అప్పుడు ప్రభు ఆ మాట అన్నారు, ఏమని తెలుసా? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. దేవునికి స్తోత్రము కలుగునుగా. గృహాల్లో కార్యాలు జరగాలన్నా, మన జీవితంలో అద్భుతాలు ఏ కార్యాలు జరగాలన్నా కూడా మనకేం ఉండాలి తెలుసా? విశ్వాసం అనేది ఉండాలి. ఒకటి. రెండో పాయింట్, ఇప్పుడు నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేసి ముందుకు వెళ్తా. ఏంటో తెలుసా? ఇప్పుడు మన గురించి మనం చేసుకోవడం వేరండి, కానీ మన గృహంలో ఒక వ్యక్తి మారు మనసు పొందలే. మనకి ఒక వ్యక్తి కీడు చేస్తూ ఉన్నాడు, వాడు మారాలి. ఏమవ్వాలి? మారాలి, మారు మనస్సు పొందాలి. మరి మారు మనస్సు పొందాలంటే మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా ఇది ఇప్పుడు ఒక బిడ్డ ఉంది, ఈ బిడ్డ మారాలి మారాలి అని ప్రార్థన చేస్తున్నాం. కానీ నీ మనసులో ఏమనిపిస్తుంది తెలుసా? ఆ వ్యక్తి చేసే పనులన్నీ నీకు తెలుసు కదా, వీడు ముఖం మారుతాడు. అవునా? అర్థమైందా? నువ్వు ప్రార్థన అయితే చేస్తావు ఒక వ్యక్తి గురించి, కానీ ఆ వ్యక్తి గురించి నీకు ఆలోచనలు వచ్చినప్పుడల్లా నువ్వు అనుకుంటావు, ప్రభువా ఈ బిడ్డను మార్చయ్యా మార్చయ్యా మార్చయ్యా, వీడు మారడయ్యా, నువ్వే డిసైడ్ చేసావు. ఎందుకు? కారణం నేను చెప్తాను చూడండి. ఏంటి ప్రాబ్లం, ఎక్కడ ప్రాబ్లం అవుతుందో తెలుసా? ఈ వ్యక్తి మారాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా ఆ వ్యక్తినే దృష్టిలో పెట్టుకుని ప్రార్థన చేస్తున్నావు. అలా చేయొద్దు, అలా చేయొద్దు. ఎలా చేయాలి మరి? ఈ వ్యక్తిని మార్చగల దేవుని మీద దృష్టి పెట్టి ఆయన యందు విశ్వాసముతో ఇతన్ని మార్చమని అడగాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. నీకు అర్థమైందా ఈ పాయింట్? అంతే తప్ప ఇతన్ని దృష్టిలో పెట్టుకుని నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా అతడు చేసిన పనులు, అతడు చెప్పిన మాటలు, అతడు చేసిన క్రియలు గుర్తొచ్చి మార్చయ్యా మార్చయ్యా, వీడు మారడయ్యా అని డిసైడ్ అయిపోతున్నావు. అందువల్లనే మనం జీవితంలో విఫలమవుతున్నాం. ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్త వినండి. దేవుడు ఎంత గొప్పవాడు అంటే, ఇప్పుడు నువ్వు ఎవరి గురించి ప్రార్థన చేస్తున్నావో ఈ వ్యక్తి గురించి పక్కన పెట్టు, కానీ ఆయన నీలో ఏం చూడాలనుకుంటున్నాడు? అడిగే వ్యక్తిలో విశ్వాసాన్ని చూడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. మత్తయి సువార్త 9వ అధ్యాయంలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి నుంచి, తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రం దాటి తన పట్టణములో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకణ్ణి ఆయన యొద్దకు తీసుకొచ్చారు. అర్థమైందా మీకు? ఇక్కడ జనాలంట పక్షవాయువు గల ఒక వ్యక్తిని మోసుకుని ఎవరి దగ్గర తీసుకొచ్చారు? యేసు యొద్దకు తీసుకొచ్చారు. వాడు దేవుణ్ణి అడగలేదు, అయ్యా పక్షవాయువుతో ఉన్నాను నన్ను స్వస్థపరచను వాడు అడగల. కానీ అక్కడ రాసుంది ఏంటంటే, యేసు వారి విశ్వాసమును చూచి. దేవుడు ఏం చూడగలుగుతున్నాడు? విశ్వాసాన్ని చూస్తున్నాడు, మనిషిని చూడట్లే. మీకు అర్థమవుతుందా? మనిషిని చూడట్లా, సమస్యను చూడట్లే. ఏం చూస్తున్నాడు? విశ్వాసం చూస్తున్నాడు. అంటే అంతరంగాన్ని చూసేవాడు ఆయన. అక్కడ పక్షవాయువు గల వ్యక్తిని చూడట్లే, కానీ ఆ వ్యక్తిని మోసుకుంటూ వచ్చారే కొందరు, వారి విశ్వాసాన్ని ప్రభువు చూశాడట. వారి విశ్వాసాన్ని చూసి వీడితో మాట్లాడుతున్నాడట. ఏమని తెలుసా? నా కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయని, నువ్వు లేచి నడువు. దేవునికి స్తోత్రం కలుగునుగా. వాడు స్వస్థత పొందాడు. సంగమా, మనం ఏం తెలుసుకోవాలంటే, ఒక వ్యక్తి మారు మనసు పొందాలి నీ కుటుంబంలో. ఆ వ్యక్తి ప్రభునందు విశ్వాసం ఉంచట్లే, మిమ్మల్ని సరిగా ఉండనివ్వట్లే. మరి ఆ వ్యక్తి మారు మనసు ఎలా పొందుతాడు? ఆ వ్యక్తిని దృష్టిలో పెట్టుకుని నువ్వు ప్రార్థన చేసినంత కాలం వాడు మారడు. ఎందుకంటే ఆ వ్యక్తి చేసిన పనులే, ఆ వ్యక్తి మాట్లాడిన మాటలే నీకు కనిపిస్తుంటాయి. అలా కాదు చూడాల్సింది, నువ్వు దేవుని వైపు చూడు. ప్రభువా, నువ్వు ఈ వ్యక్తిని మార్చగలవు, నీవు ఈ పరిస్థితులను మార్చగలవు, నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడవు, నీకు సమస్తము సాధ్యము. ఇప్పుడు నీలో ఆయనకి ఏం కనబడుతుంది? విశ్వాసం కనబడుతుంది. ఒక వ్యక్తి మార్పు అనేది మన చేతుల్లో లేదు. పరిస్థితులు మార్చాలంటే అది నీ చేతిలో నా చేతిలో లేదు. సమస్తాన్ని కూడా సరిచేయగలిగేటువంటి దేవునిలో ఉంది. ఆ దేవునికి కావాల్సిందల్లా ఒకటే, నీలో విశ్వాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు విశ్వసించు. ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడనే విశ్వాసం నీకుండాలి. ప్రభు ఏదైనా చేయగలడనే విశ్వాసం నీకుండాలి. పరిస్థితులను మార్చగలడనే విశ్వాసం మనకు ఉండాలి. అప్పుడే జీవితంలో కార్యాలు జరుగుతాయి. నువ్వు వెళ్ళి నేరుగా వెళ్ళి, అరే బాబు ఎంతకాలం ఇలాగ ఉంటావు, మారు మనసు పొందు అంటే, అలాగే మమ్మీ మారు మనసు పొందేస్తాను, రేపు పొద్దున 5ంటికి పొందేస్తాను అంటాడా? అదవా పోతలకు పో వాడు మారడు. కానీ మార్చగలిగినటువంటి జీవితాన్ని బాగు చేయగలిగినటువంటి దేవుని యందు మనం ఏముంచాలి? విశ్వాసం ఉంచాలి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నువ్వు ఆయన్ని దృష్టిలో పెట్టుకునే ప్రతిదీ అడుగు.